అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో కలలో దేవుడు కనిపిస్తే దాని అర్థం ఏమిటో తెలుసుకుందాం. ఆత్మసిద్ధి మరియు భక్తి ఫలితము. కలలో దేవుడు దర్శనం ఇవ్వడం అంటే మన మనసు ఆత్మశుద్ధి దిశగా సాగుతోందని అర్థము. ఇటీవల మీరు చేసిన ప్రార్థనలు, భక్తి, సత్కర్మలకు ఇది సంకేతము. అంతర్ముఖంగా దేవుడితో అనుబంధం పెరిగిందని, మీ మనసు శాంతి స్థితికి చేరు చేరబోతోందని ఈ కల సూచిస్తుంది. కష్టకాలం ముగిసే సూచన. కలలో దేవుడు కనిపించడం చాలాసార్లు జీవితంలోని కష్టాలు త్వరలో తీరబోతున్నాయని సూచిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆర్థిక లేదా మానసిక ఒత్తిళ్లు క్రమంగా తగ్గుతాయని ఇది సంకేతం. దేవుడి దర్శనము ఆశ, ధైర్యము, కొత్త శక్తిని అందించే సూచనగా భావిస్తారు. సరైన మార్గములో నడుస్తున్నాననే సంకేతము. ఈ కల మీ నిర్ణయాలు, చర్యలు సరైన దిశలో ఉన్నాయని తెలియజేస్తుంది. ధర్మ మార్గంలో నడుస్తున్న వారికి ఇలాంటి కలలు వస్తాయని శాస్త్రం చెబుతుంది. ఇది దేవుడు మీ ప్రయత్నాలను గమనిస్తున్నాడనే భావనను కలిగించి మరింత నైతిక జీవితం వైపు నడిపిస్తుంది. అంతర్గత భయం తొలగిపోతుందనే సూచన. కలలో దేవుడు దర్శనం ఇవ్వడం అంటే మనలోని భయాలు, సందేహాలు తొలగిపోతున్నాయన్న అర్థం కూడా ఉంటుంది. మనసులో ఉన్న అనిశ్చితి తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది దేవుడు మీకు రక్షణగా ఉన్నాడన్న భావనను బలపరుస్తుంది. ఆధ్యాత్మిక పురోగతికి సంకేతము. ఇలాంటి కలలు మీరు ఆధ్యాత్మికముగా ఎదుగుతున్నారని తెలియచేస్తాయి. కలలో దేవుడు కనిపించడం వలన మీరు త్వరలో ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నారని సూచిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.